హలో అండి, అందరికీ నమస్తే. Welcome to fashion home. ఈరోజు వచ్చేసరికి గుంటూరు వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షాప్ నెంబర్ 72Aకి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నేము శ్రీకృష్ణ శారీస్. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం అవసరం ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి. సో మరొక బ్యూటిఫుల్ వీడియో అండి. ఏం కలెక్షన్ సార్ నెక్స్ట్ మనకు?
స్మాల్ మిస్టేక్ పట్టు చీరలు అండి ఇవి.
పట్టు శారీస్. ఓకే
యాక్చువల్గా 1000 ఖరీదు, 1100 ఖరీదు అన్నీ ఉన్నాయి.
ఓకే
కేవలం ఉగాది వరకు ఆఫర్ ఇది.
ఓకే.
300కి ఇస్తున్నాం మేడం.
300 రూపాయలు.
300కి.
మిస్టేక్ అంటే ఎట్లా సార్? Weaving defect?
Weaving defect అంతే.
Weaving defect, మనకు డ్యామేజ్ ఏమి ఉండదు. ఓకే, సో శారీస్ అనేది మీకు వన్ బై వన్ చూపిస్తున్నారు చూడండి. అండ్ మీకు బయట ఎక్కడైనా ఈ శారీస్ చూసినట్లయితే 1000 రూపీస్ వర్త్ ఉన్నటువంటి ఈ శారీస్ అండి. ఓన్లీ మనకు ఆఫర్ ప్రైస్ అన్నమాట. ఉగాది స్పెషల్ ఆఫర్ కింద ఓన్లీ 300 రూపీస్ మాత్రమే ఉంటుంది. కలెక్షన్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుందండి. వీడియోని స్కిప్ చేయొద్దు, మీరు లాస్ట్ వరకు చూడండి. చక్కగా నచ్చిన శారీ మీద మీరు టిక్ మార్క్ చేయండి. స్క్రీన్ షాట్ తీసిన తర్వాత టిక్ మార్క్ చేసి స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. సో మనకు ప్రీవియస్గా కూడా వీడియోస్ చూస్తూనే ఉన్నాము. కేరళ కుట్టి శారీస్ కానివ్వండి, అండ్ ఫ్యాబ్రిక్ కానివ్వండి, అండ్ అలాగే ఇలా మనకు పట్టు శారీస్ కూడా కాస్ట్ వైజ్ చూసుకున్నా కూడా మనకు తక్కువ కాస్ట్లో ఉంటుందండి. క్వాలిటీ వైజ్ అయితే మాత్రం the best quality అనేది ఉంటుంది. ఎప్పుడు మనము శ్రీకృష్ణ శారీస్ నుంచి వీడియో పోస్ట్ చేసినా కూడా మనందరికీ కూడా తెలుసు, బెస్ట్ క్వాలిటీ ఇస్తారు. ప్రైస్ మాత్రం చాలా లెస్గా ఇస్తారండి. మంచి ఆఫర్ అనేది ఎప్పటికప్పుడు ఉంటూనే ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్గా యాడ్ అవుతాయి. కలర్స్ కూడా మీకు మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. సో మనకు రెగ్యులర్ వేర్కి అంటే ఆఫీసెస్కి వెళ్ళే ఉమెన్స్కి ఒక జార్జెట్ శారీని లేకపోతే ఒక కాటన్ శారీని తీసుకునే కాస్ట్లో మనం ఈ శారీస్ అనేది తీసేసుకోవచ్చండి. కలెక్షన్ నిజంగా ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడొచ్చు మీరు. మంచి నావీ 2 రోజులు మాత్రమే అనమాట.
కేవలం 2 రోజులు టైం ఉంది, ఇంకా 2 రోజులు దాటితే మాత్రం రావు ఇంకా.
ఓకే, అందులోని ఈ ప్రైస్ అయితే కష్టం అండి. Grey and gold colour combination వస్తుంది. కలెక్షన్ చాలా చాలా బ్యూటిఫుల్ ఉంది. ఇది మంచి మెరూన్ కలర్ అండి, with gold and pink and గోల్డ్తో వచ్చినటువంటి వర్క్ అనేది, జరీ వర్క్ అనేది వస్తుంది. నెక్స్ట్ మనకు మంచి రెడ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. కలర్స్ కూడా మంచి ఫ్యాన్సీ కలర్స్ అయితే ఉన్నాయండి. Grey colour and black colour combination. And మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. ఇది మనకు డాన్సింగ్ డాల్స్తో వచ్చిన డిజైన్ అనేది వస్తుంది. ప్రజెంట్ చాలా ట్రెండీగా ఉందండి డాన్సింగ్ డాల్స్ అనేది. నెక్స్ట్ వచ్చేసరికి మంచి మెరూన్ కలర్ కాంబినేషన్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. పీచ్ కలర్కి చక్కగా మనకు వర్క్ అనేది చాలా డిఫరెంట్గా వచ్చింది. ఇవన్నీ కూడా మనకు పట్టు శారీస్ వస్తాయండి. చాలా లైట్ వెయిట్గా ఉంటాయి శారీస్ వచ్చేసరికి. అండ్ ప్రైస్ ఏదైనా కూడా ఓన్లీ 300 రూపీస్ మాత్రమే ఉంటుంది. నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి.
మళ్ళీ ఉగాది పోతే 450 అండి.
ఉగాది తర్వాత 450 రూపాయలు.
450 రూపాయలు.
ఓకే, 150 రూపీస్ వేరియేషన్ వస్తుంది.
మీరు ఇప్పుడే ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ కలర్ అండి, గ్రీన్ అండ్
ఎవరైనా ఇప్పుడు ఉగాది రోజు బుక్ చేసినా మీరు చూసినా చూడకపోయినా వాళ్ళు బుక్ చేసిన వాళ్ళకి సరుకు ఉంటే మాత్రం నెక్స్ట్ డే కూడా రేట్ వస్తుంది వాళ్ళకి, ఆన్లైన్ బుకింగ్ చేసిన వాళ్ళకి
ఓకే. మీరు స్క్రీన్ షాట్ని పంపించి ఒకవేళ మీకు ఆన్సర్ చేయలేదనుకోండి, ఉగాది తర్వాత 2-3 రోజులకైనా కూడా ఒక్క రోజుకి, ఉగాది తర్వాత ఓకే.
ఒక రోజుకే. ఎందుకంటే మాకు టైం కుదరలేదు అనుకోండి, అది వాళ్ళకి ఆన్లైన్ వాళ్ళకే ఇది లేదు.
ఆన్లైన్లో వాళ్ళకి, ఆఫ్లైన్ వాళ్ళకైతే కాదు. ఆన్లైన్ వాళ్ళు ఏంటంటే ఒకవేళ మీ మెసేజ్ ఏదైనా చూడకుండా రిప్లై ఇవ్వకుండా ఉన్నారనుకోండి, లేదు సార్ మేము ముందే చేసాము మీరే చూడలేదు అన్న మాట కోసం మీకోసం 1 డే కూడా ఇస్తున్నారండి ఎక్స్ట్రాగా.
అది
అండ్ ఈ కలర్ అవునవును, మెసేజెస్ అన్నీ చూడడం అంటే ఒకటే రోజులో పాసిబుల్ కాదు కాబట్టి మీకు ఇలా అన్నమాట.
ఇప్పుడు మనకు అన్నీ ఓపెన్ చేయలేకపోతున్నామండి. అందుకని
ఇది మంచి pink and leafy pattern design అనేది వచ్చింది. సో చాలా లైట్ వెయిట్గా ఉంటాయండి శారీస్ వచ్చేసరికి. సో నచ్చిన వాటి మీద చక్కగా టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. సో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది ట్రీ ప్యాటర్న్తో వస్తుందండి, నైస్. గ్రీన్ చాలా చాలా బాగున్నాయండి కలర్స్ అయితే. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ నావీ బ్లూకి ఎంబోస్ డిజైన్ వస్తుంది, రెడ్ కలర్లో ఉన్నటువంటి బార్డర్ పార్ట్. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ కలర్ అండి, ఫిరోజీ బ్లూ వస్తుంది, రెడ్ అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో ఉంది ఈ సారీ. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్.
మన వీడియో చూసే ముందు కూడా అందరి వీడియో చూసుకోమని చెప్పండి, రేట్లు చూడమని చెప్పండి.
రేట్లు నిజమే.
ఒక ఐటెం చూపిస్తా, ఇది పడేమ్మ శ్రావణి,
వావ్, లక్ష బుటీస్.
లక్ష పూట మనం పెట్టింది 300 రూపాయలు. కొన్ని వీడియోలు చెక్ చేసుకోండి ఎంత ఉన్నాయి రేట్లు, వాళ్ళకి మనకి 150 రూపాయలు తేడా ఉంది.
అవును అవును, అది మన సబ్స్క్రైబర్స్కి కస్టమర్స్కి కూడా తెలుసు సార్.
కొంతమంది మాకు తెలియక మోసపోతున్నారు, అది
అవునవును. సో చూడండి, అన్ని వీడియోస్ చూడండి, చూసిన తర్వాత శ్రీకృష్ణ శారీస్ వీడియోస్ లాస్ట్లో చూడండి, పర్లేదు లాస్ట్లో చూడండి.
<laughs>
బట్ మీరైతే మాత్రం ఫస్ట్లోకే వస్తుంది అనమాట.
మోసపోకూడదని.
అవును, మీకు ప్రైస్ వేరియేషన్ ఏంటనేది కూడా తెలుస్తుంది అనమాట మనకి వచ్చేసరికి.
అది సౌమ్య పడేమ్మ చీరలు అవి
అండ్ కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి.
కొటేషన్ అడిగారు కదా, డి అంటే డి పట్టు చీరలు
డి అంటే డి రెడీగా ఉన్నారండి, రెడీ అని చెప్తున్నారనమాట శ్రీకృష్ణ శారీస్.
అండ్ కలెక్షన్ చాలా బాగుంటుంది. క్వాలిటీ వైజ్ చూసుకుంటే ఇది బెస్ట్ క్వాలిటీ అనేది ఉంటుంది. ప్రైస్ అయితే మాత్రం చాలా లో కాస్ట్లో ఉన్నటువంటి ప్రైజెస్ అయితే ఉంటాయండి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి పీచ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, గ్రీన్, లక్స్ గ్రీన్ అంటారు కదా, ఆ కలర్ అండి, చాలా బాగుంది. ఇది వచ్చేసరికి సంపంగి గ్రీన్ వస్తుంది. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నటువంటి శారీస్ ఎవరు మిస్ చేసుకోవద్దు. ఓన్లీ 150 రూపీస్, సారీ 300 రూపీస్ మాత్రమే ఉంటుంది. ఇందాక ఫ్యాబ్రిక్ వీడియోలోకి వెళ్ళిపోయాను నేను. ఓన్లీ 300 రూపీస్ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా యాడ్ అవుతాయండి. అండ్ మరొక బ్యూటిఫుల్ వైన్ కలర్ కాంబినేషన్కి గోల్డ్ వచ్చింది. గోల్డెన్ ఎల్లో శారీ అండి, చాలా బాగుంది. క్రీమ్ వైట్ మీద ఇలా మనకు ఎంబోజ్ డిజైన్ అనేది చక్కగా ఉంది చూడండి, లతల డిజైన్ అనేది వస్తుంది. అండ్ కొత్తగా చూసే వారి కోసం అయితే నేను అడ్రస్ మరలా మరలా చెప్తున్నాను వినండి. మనకు మంగళగిరి వెళ్ళే రోడ్ అండి.
ఒకటే కలర్ కావాలన్నా 5-10 ఉన్నాయండి.
ఓకే, యూనిఫామ్గా ఒకటే కలర్లో కావాలన్నా కూడా మీకు ఎన్ని కావాలన్నా కూడా తీసేసుకోవచ్చు. అండ్ అడ్రస్ కొత్తగా చూసేవారి కోసం చెప్తున్నాను. మీరేంటంటే గుంటూరు మంగళగిరి వెళ్ళే రోడ్ అండి. గుంటూరు మంగళగిరి వెళ్ళే రోడ్లో వచ్చేసరికి మనకు ఇక్కడ వైష్ణవి కాంప్లెక్స్ అంటే ఎవరైనా చెప్తారు. సిమ్స్ కాలేజ్ పక్కనే ఉంటుందండి, మీకు గుర్తు అదే అనమాట. ఏ బ్లాక్లో మీకు షాప్ నెంబర్ 72A వస్తుందండి. And next beautiful colour combination, ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మరొక బ్యూటిఫుల్ శారీ అండి. అండ్ మంచి రెడ్ కలర్ కాంబినేషన్తో ఉంది ఈ శారీ కూడా. అండ్ మరొకటి green and red colour combination. And next beautiful colour combination అండి. ఇది వచ్చేసరికి మంచి గోల్డెన్ ఎల్లో, లైక్ మనకి మస్టర్డ్ ఎల్లో కూడా అనొచ్చు. Maroon, black colour, black and maroon colour combination. And మరొక beautiful colour combination, nice, super. And మరొక beautiful colour combination. So colours అయితే చాలా చాలా బాగున్నాయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. మీకు ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 300 రూపీస్ మాత్రమే ఉంటుంది. యూనిఫామ్ పర్పస్గా కావాలన్నా కూడా మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు. అండ్ చక్కగా మీకు పెట్టుబడులకు కూడా ఇచ్చేసేయచ్చు అండి, పట్టు చీర పెట్టినట్టుగా ఉంటుంది. మనకు ప్రైస్ 300 రూపీస్లోనే మంచి బ్యూటిఫుల్ శారీస్ వచ్చినట్లు ఉంటుంది. నైస్. అండ్ నెక్స్ట్ అండి రెడ్ కలర్. ఇది మనకు కనకాంబరం షేడ్కి బ్లూ కలర్ వస్తుంది. Maroon and navy blue colour combination. మరొక కలర్ అండి, nice, navy blue and pink, super. Red colour, మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, నైస్ అండి.
వీటిలో అవంటే ఇవి కూడా అవే డ్యామేజ్ ఇస్తాయి.
డార్క్ పర్పుల్ అండి.
మీరు లేట్ చేసినా మీకే లాస్.
టైటిల్ ఇది పెట్టుకోవచ్చేమో సార్, ఢీ అంటే ఢీ కన్నా కూడా లేట్ చేస్తే మీకే లాస్. సూపర్ అండి, ఎంత బాగుందో శారీ అయితే మాత్రం. మీకు ఒకసారి ఈ శారీ ఓపెన్ చేసుకొని చూపిస్తున్నారు చూడండి. ఓకే, పళ్ళు పాటు ఇలా గ్రాండ్ పళ్ళు పాటు వస్తుంది. All over sari. Okay, nice, super, చాలా బాగున్నాయండి ఈ శారీస్ అయితే, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. నచ్చిన శారీ మీద చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీసిన తర్వాత టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మంచి రెడ్ కలర్ కాంబినేషన్ అండ్ ఇది మనకు navy blue and pink colour combination వస్తుంది. Sea green and maroon colour combination వస్తుందండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఇది మనకు ఫ్లవర్స్ చూడండి, మీనాకారి బుటీస్ వచ్చాయి ఫ్లవర్స్లో కూడా.
మీకు దగ్గరలో ఉన్న షాప్కి వచ్చేసేయండి, ఇంకా 10 రకాలు చూసుకోవచ్చు మీరు.
అవును, గుంటూరుకి, అవును, మీకు ఇక్కడికి వచ్చారంటే అసలు సముద్రం అన్నమాట. మీరు వెతికే కొద్దీ వస్తూనే ఉంటాయి. ఆ ముత్యాలు లేకపోతే రకరకాలు వస్తూ ఉంటాయి కదండి సముద్రంలో. నిజంగా వెతకాలంటే మాటల అవదు. అలాగే శ్రీకృష్ణ శారీస్లో శారీస్ వెతకాలన్నా కూడా మాటలు కాదండి, చాలా కష్టం అన్నమాట. అంత కలెక్షన్ అనేది ఉంటుంది. మన వీడియో తీయాలే కానండి, ఎన్ని సంవత్సరాలు తీసినా కూడా తరగదనమాట.
ఫస్ట్ టైం సండే రావడం మీరు
సండే, అవును సార్, ఫస్ట్ టైం సండే కలెక్షన్కి వచ్చానండి నేనైతే మాత్రం. ఎందుకనంటే
మన ఉగాది ఆఫర్ పెట్టామని.
అవును, ఉగాది ఆఫరు, అందులోనూ మీకు మంచి మంచి కలెక్షన్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈరోజు వీడియోస్ని అయితే రిలీజ్ చేస్తున్నాను. అండ్ ఇక రెడ్ కలర్ కాంబినేషన్, మంచి గ్రీన్ అండి, పికాక్ గ్రీన్, చాలా బాగుంది శారీ అయితే. పెట్టుబడులకు కూడా హ్యాపీగా తీసేసుకోవచ్చు మీరు. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. నచ్చిన వాటి మీద చక్కగా మీరు టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలండి. కలెక్షన్ అయితే మాత్రం సూపర్ కలెక్షన్. ఓన్లీ 300 రూపాయలు మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా యాడ్ అవుతాయండి. అండ్ గుంటూరుకి దగ్గరగా ఉన్నవారు, రీసేల్ పర్పస్ ఎవరైనా కావాలి అనుకున్నవారు తప్పకుండా షాప్కి రండి. సో మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. అండ్ మీకు ఏదన్నా మిస్టేక్ ఏదన్నా ఉన్నా కూడా సార్ ఖచ్చితంగా రిటర్న్ తీసుకుంటారు. మీకు ఏదో వీడియో వరకు చెప్పడము ఆ తర్వాత లేదు అనడం అట్లయితే ఉండదండి. మీకు మంచి సపోర్ట్ అనేది ఇస్తారు.
ఎప్పుడైనా మనం ఆన్లైన్ పెట్టిన ఆఫర్ పెట్టిన ఒకటి నో ఎక్స్చేంజ్ మేడం.
ఓకే, ఆఫర్ పెడుతున్నాం.
ఎందుకంటే ఆఫర్ పెట్టేసి మనం ఆఫర్ పెట్టిన సారు నాకు ఈ రంగు గుర్తు మళ్ళీ వచ్చి ఇంకో కొరియర్ కానీ లోకల్ వాళ్ళు కానీ ఈ కలర్ కావాలన్నా, ఎందుకంటే ఇంకోళ్ళు అడుగుతున్నారు ఈ కలర్, మీరు తీసుకెళ్తున్నారు, వాళ్ళకి ఇవ్వలేకపోతున్నాం, మరి ఆగిపోతుంది.
అవును అవును, ఆగిపోతుంది అలా.
అందుకని ఆఫర్ పెట్టిన నో ఎక్స్చేంజ్, స్మాల్ mistake.
విడిగా తీసుకున్నదైతే ఉంటుంది. ఓకే, స్మాల్ మిస్టేక్ ఉంటుంది, అది వీవింగ్ డిఫెక్ట్ అనేది ఉంటుందండి. సో చూసారు కదా బ్యూటిఫుల్ కలెక్షన్. వీటిల్లో అయితే మాత్రం 300 రూపీస్ మాత్రమే ఉంటుంది. నచ్చిన సారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి, సేమ్ ప్రైస్లోనే ఉంటుంది. సో మనకు శారీస్ అయితే మాత్రం డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్తో చాలా చాలా బాగున్నాయండి. సో చక్కగా నచ్చిన శారీ మీద సెలెక్ట్ చేసుకోండి, మీరు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ ఈ వీడియోలో మీరు చూసినటువంటి పట్టు శారీస్ అన్నీ కూడా మనకు ఆఫర్ సేల్ అండి.
సో మీకు ఉగాది తర్వాత మేబీ స్టాక్ ఏదైనా అవైలబిలిటీ ఉన్నా కూడా ఈ కాస్ట్కి అయితే అస్సలు పాసిబుల్ కాదండి. ఓన్లీ 300 రూపీస్ మాత్రమే ఉంటుంది. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, చూడొచ్చు మీరు. అండ్ మరొక beautiful sari, blue and maroon colour combination, golden yellow colour combination వస్తుంది. అండ్ ఈ కలర్ కూడా చాలా బాగుందండి, నైస్. మరొక బ్యూటిఫుల్ కలర్ బార్డర్ చూడండి, పెద్ద పెద్ద పికాక్స్తో అండ్ ఎలిఫెంట్స్తో వచ్చినటువంటి బార్డర్. ఇది మనకు సంపంగి గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. And next green and navy blue colour కాంబినేషన్లో ఉంది ఈ sari. And next pink and blue colour combination. ఇది వచ్చేసరికి blue and pink colour combination. So colours అయితే చాలా బాగున్నాయండి. శారీస్ కూడా మీకు చూసినట్లయితే ప్రైస్ మీకు ఓన్లీ 300 రూపీస్ మాత్రమే ఉంటుంది. పట్టు శారీస్ నిజంగా ఈ కాస్ట్లో అయితే మాత్రం చాలా చాలా రీజనబుల్ కాస్ట్ అండి. సార్ చెప్పినట్లుగా అందరి వీడియోస్ చూడండి, లాస్ట్లో మన వీడియో శ్రీకృష్ణ శారీస్ నుంచి చేసినటువంటి వీడియో చూడండి, ప్రైస్ వేరియేషన్ ఏంటి అనేది మీకు క్లియర్గా అర్థమవుతుందండి. సో మార్కెట్లో ఎక్కడ మీరు కంపేర్ చేసుకున్నా కూడా ఈ కాస్ట్ అనేది అస్సలు పాసిబుల్ కానే కాదు. అండ్ ఇది కూడా చాలా బాగుంది కలర్ కాంబినేషన్, సూపర్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్.
నెక్స్ట్ ఇంకో వీడియోకి వెళ్దాం.
ఓకే.